తులసి దేవుణ్ణి బలంగా కీర్తి పెళ్ళి ఎలాగైనా ఆగిపోవాలి దేవుడా, మా వదిన కడుపులో పెరుగుతున్న బిడ్డ కోసమైనా ఈ పెళ్ళిని ఆపేయి అని దేవుణ్ణి వేడుకుంటూ ఉంటుంది తులసి. దేవుని ముందున్న కీర్తి పెళ్లి కార్డు కాలిపోతూ ఉంటుంది. అసలు సిద్ధు భూతద్దం ద్వారా ఎండ భూతద్దం మీద పడి అది డైరెక్ట్ పెళ్లి కార్డుపై పడి పెళ్లి కార్డు కాలిపోయేలా చేస్తాడు సిద్ధు. ఇక అందరూ టెన్షన్ పడుతూ పెళ్లి కార్డు కాలిపోతుందిరా అని అరుస్తూ ఆర్పే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఆ తర్వాత తులసి ఒంటరిగా ఉన్నప్పుడు ఈ పెళ్ళి ఆగిపోయేలా చేసింది ఎవరో కాదమ్మా, నా ఫ్రెండు అని పాప చెప్పగానే తులసి ఆశ్చర్యపోతుంది. అప్పుడే అక్కడికి సిద్ధు రాగా thank you అని చెప్తూ ఉంటుంది తులసి. ఒత్తి thanks ఏనా అని అంటూ ఉంటాడు సిద్ధు. అప్పుడు పక్కనున్న పాపని చూస్తూ కాస్త మొహమాటంగా సిద్ధు పడుతూ సిగ్గుపడుతూ ఉంటుంది తులసి. దాంతో అక్కడి నుండి వెళ్ళిపోతుంది పాప. వెళ్ళిపోతున్న పాప తలపై ప్రేమగా నిమురుతూ ఉంటాడు సిద్ధు. ఇక రమ్మన్నట్టు హగ్ ఇవ్వమన్నట్టు రెండు చేతులు చాపి నిలబడతాడు సిద్ధు. ఇక తులసి సిగ్గుపడుతూనే నవ్వుకుంటూ వచ్చి సిద్ధు గుండెలపై వాలిపోగా సిద్ధు తులసి చుట్టూ రెండు చేతులని గట్టిగా బిగించి తులసిని వాటేసుకుంటాడు. ఇద్దరు ప్రేమగా హగ్ చేసుకుంటారు. ఇక పెళ్ళి పూర్తిగా ఆగిపోయినట్టేనా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.